సనాతన ధర్మంలో ప్రతిరోజు ఆలయాన్ని సందర్శించడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. హిందూ గ్రంథాలలో ప్రతిరోజు గుడికి వెళ్ళాలని చెబుతారు. ఆలయాన్ని ప్రతిరోజు సందర్శించడం వల్ల అనేక ప్రయోజనాలు లభిస్తాయని నమ్ముతారు. ప్రతిరోజు గుడికి వెళ్ళడం వల్ల జీవితంలో సానుకూలత, ఆనందం కలుగుతాయి. లైఫ్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. కానీ దేవాలయానికి వెళ్ళడానికి హిందూ పవిత్ర గ్రంథాలలో కొన్ని నియమాలు, కొన్ని సమయాలు నిర్ణయించబడ్డాయి. ఆలయంలో స్వామిని దర్శించుకోవడానికి ఉదయం, సాయంత్రం అత్యంత పవిత్రమైన సమయాలుగా భావిస్తారు. హిందూ విశ్వాసాల ప్రకారం మధ్యాహ్నం గుడికి వెళ్ళడం సరికాదు. మత గ్రంథాలలో మధ్యాహ్నం గుడికి వెళ్ళకపోవడానికి మూడు కారణాలు ఉన్నాయి. మధ్యాహ్నం గుడికి వెళ్ళడం ఎందుకు నిషేధం? దానికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకుందాం. మొదటి కారణం ఏమిటంటే, మధ్యాహ్నం మన శరీరం మరింత సోమరితనంగా ఉంటుంది. మన మెదడు నిద్రపోతుంది. అటువంటి పరిస్థితిలో నిర్మలమైన మనస్సుతో భగవంతుని చూసి పూజించడం సక్రమంగా సాధ్యం కాదు. తద్వారా పూజ ఫలం పొందలేము. కాబట్టి మధ్యాహ్నం భగవంతుని దర్శనం తగదు. మత గ్రంథాలలో పేర్కొన్న రెండవ ప్రధాన కారణం ఏమిటంటే, చాలా దేవాలయాల తలుపులు మధ్యాహ్న సమయంలో మూసివేయబడతాయి. మధ్యాహ్నం అంటే భగవంతుడు నిద్రించే సమయం. అలాంటి సమయాల్లో మధ్యాహ్నం గుడికి వెళ్ళడం వల్ల దేవుడి నిద్రకు భంగం కలుగుతుంది. ఈ కారణంగా పగటిపూట ఆలయానికి వెళ్ళడం మంచిది కాదు. హిందూ గ్రంథాల ప్రకారం ఉదయం మరియు సాయంత్రం మానవులు మరియు పవిత్ర జీవుల సమయం అయితే, మధ్యాహ్నం రాత్రి రాక్షసులు, పూర్వీకులు మరియు అసంతృప్తి చెందిన ఆత్మల సమయంగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో దేవుని దర్శనం కోసం దేవాలయంలో అదృశ్య ఆత్మలు ఉంటాయి. వారు భగవంతుని దర్శనం ద్వారా ఈ లోకం నుండి విముక్తి పొందుతారు. కాబట్టి మధ్యాహ్నం గుడికి వెళ్ళడం మంచిది కాదు. పెద్ద పెద్ద ఆలయాల్లో కూడా మధ్యాహ్నం టైంలో దర్శనం కనీసం అరగంట అయినా ఆపేస్తారు. ఈ కారణం వల్లనే ఏమో. శుభమస్తు.